ఏలూరు నగరంతో బడేటి కుటుంబానికి ఉన్న అనుబంధం అందరికీ తెలిసిందేనని, అటువంటి కుటుంబానికి చెందిన మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బడేటి బుజ్జి నిస్వార్థ ప్రజా సేవ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందని టీడీపీకి చెందిన పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఏలూరులో ఘనంగా వేడుకలు నిర్వహించి ఆయనకు ఘన నివాళులర్పించారు. పలుచోట్ల అన్నదానాలు, దుస్తుల పంపిణీ, అల్పాహారాలు అందజేశారు. స్థానిక పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన బడేటి బుజ్జి వర్ధంతి సభలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ మంత్రి మరడాని రంగారావు, మాజీ ఎంపీ మాగంటి బాబు, ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి, బడేటి కుటుంబ సభ్యులు, జనసేన ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు తదితరులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా
జై బడేటి!
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.